రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. భారత ప్రధాని నరేంద్ర మోదీ కాసేపటి క్రితం సుదీర్ఘ విదేశీ పర్యటనకు బయలుదేరి వెళ్లారు. ఆయన ఇవాల్టి నుండి మొత్తం 8 రోజుల పాటు 5 దేశాల్లో పర్యటించనున్నారు. మోదీ ఫారిన్ పర్యటన సందర్భంగా Ghana, Trinidad Tobago, Argentina, Brazil, నమీబియాను సందర్శించనున్నారు. తొలుత మోదీ ఘనాలో పర్యటిస్తారు. రేపు ఘనా అధ్యక్షుడితో ఆర్థిక, ఇంధనం, రక్షణ రంగాల్లో సహకారంపై ద్వైపాక్షిక చర్యలు జరుపుతారు. అలాగే రేపు, ఎల్లుండి ట్రినిడాడ్ టొబాగోలో పర్యటించనున్నారు. 26 ఏళ్ల తర్వాత ఈ దేశంలో పర్యటించడం ఇదే తొలిసారి. ట్రినిడాడ్ టొబాగో అధ్యక్షురాలు ప్రధానితో మోదీ సమావేశమవుతారు. అలాగే ఆ దేశ పార్లమెంటు ఉమ్మడి సమావేశంలో పాల్గొంటారు మోదీ. అలాగే జులై 4, 5 తేదీల్లో అర్జెంటీనాలో పర్యటించి రక్షణ, వ్యవసాయం, మైనింగ్, చమురు, గ్యాస్, వాణిజ్యం తదితర రంగాలపై ఆ దేశ ప్రతినిధులతో చర్చించనున్నారు. అనంతరం జులై 5న సాయంత్రం మోదీ బ్రెజిల్ వెళ్లనున్నారు. జులై 6, 7 తేదీల్లో రియో డి జెనీరోలో జరిగేటువంటి బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సులో మోదీ పాల్గొంటారు. పహల్గాం ఉగ్రదాడిపై భారత్ ప్రతిపాదనతో బ్రిక్స్ సదస్సు కీలక తీర్మానం చేసే అవకాశం ఉంది. ఇక ప్రధాని మోడీ విదేశాల పర్యటన నేపథ్యంలో ముఖ్యంగా గ్లోబల్ సౌత్ దేశాలతో ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేసుకోవటం, వాణిజ్యం, రక్షణ, శక్తి రంగాల్లో సహకారాన్ని పెంపొందించడంపై దృష్టి సారించనున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ఢిల్లీ ప్రతినిధి అశోక్ రెడ్డి ఫోన్ లైన్ లో అందించేందుకు రెడీగా ఉన్నారు. చెప్పండి అశోక్, మోదీ ఫారిన్ టూర్ షెడ్యూల్ ఏంటి, అలాగే టూర్ ప్రధాన ఉద్దేశం ఏంటి?
సో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ రోజు విదేశీ పర్యటనకు బయలుదేరనున్నారు. బయలుదేరారు కాసేపటి క్రితము ఢిల్లీ నుంచి ఘనాకు బయలుదేరారు. 8 రోజుల్లో మొత్తం 5 దేశాల్లో పర్యటించనున్నారు మోదీ. సో బ్రిక్స్ సమావేశానికి కూడా హాజరు కానున్నారు. సో 2025 సంబంధించి ఘనా, ట్రినిడాడ్, అర్జెంటీనా, బ్రెజిల్, నమీబియాలను కూడా ఆయన సందర్శించనున్నారు. సో నేడు, రేపు ఘనా, ట్రినిడాడ్ దేశాల్లో పర్యటిస్తారు. 30 ఏళ్లలో తొలిసారిగా ఘనా దేశ పర్యటనకు భారత ప్రధాని వెళ్లారు. సో ఇరు దేశాల మధ్య అభివృద్ధి, సహకారం, విద్య, ఇంధన, రక్షణ, ఇతర రంగాలలో భాగస్వామ్యం గురించి చర్చించనున్నారు. సో రేపు, ఎల్లుండి, ఈ రోజు సో అక్కడ వ్యాక్సిన్ హబ్ ఏర్పాటు మద్దతు ఇవ్వనున్నారు. సో అలాగే ఘనా పార్లమెంట్ ఉద్దేశించి మోదీ ప్రసంగించనున్నారు. భారతదేశం దిగుమతి చేసుకుంటున్న బంగారంలో 70% పైగా ఘనా నుంచే వస్తుంది. సో ప్రస్తుతం ఘనా అధ్యక్షుడిగా ఉన్న జాన్ మహిమా 2015లో ఇండియా ఆఫ్రికా ఫోరం సమ్మిట్ కోసం భారత్ కూడా సందర్శించారు. సో ఘనా పర్యటన ముగిసిన అనంతరం కరేబియన్ దేశమైన ట్రినిడాడ్ అండ్ టొబాగో దేశానికి వెళ్ళనున్నారు. సో 1999 తర్వాత ఆ దేశంలో పర్యటిస్తున్నారు మొదటిసారిగా ప్రధాని మోదీ. సో ఆ దేశ అధ్యక్షురాలు క్రిస్టిన్ కార్లా కంగాలు ప్రధానమంత్రితో కూడా సమావేశమవుతారు. అదేవిధంగా జూలై 4, 5 తేదీల్లో అర్జెంటీనాలో కూడా పర్యటిస్తారు. సో ఆ దేశ అధ్యక్షుడు జేవియర్ మిలాతో విస్తృత స్థాయి సమావేశంలో చర్చలు జరుపుతారు. రక్షణ, వ్యవసాయం, మైనింగ్, చమురు, గ్యాస్, పునరుత్పాదక శక్తి, వాణిజ్యం, పెట్టుబడులు వంటి రంగాలలో కూడా ఇండియా అర్జెంటీనా భాగస్వామ్యం మెరుగుపరచడంపై చర్చ జరుపుతారు. అదేవిధంగా జూలై 6 నుంచి 8 తేదీల మధ్య బ్రెజిల్లోని రియో డిజనీరోలోని 17వ బ్రిక్స్ సమావేశాన్ని కూడా హాజరవుతారు. బ్రెజిల్, రష్యా, ఇండియా, చైనా, దక్షిణాఫ్రికా దేశాలు ఈ సమావేశంలో చర్చలు జరుపుతారు. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలు కూడా ఈ సమావేశంలో చర్చించినట్టు తెలుస్తోంది. సో జూలై 8, 9లో నమీబియా పర్యటనలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఉంటారు. సో మొత్తం 8 రోజుల్లో 5 రోజుల పాటు వివిధ దేశాల్లో పర్యటించి సో భారతదేశానికి కొన్ని ఏదైతే భారతదేశ అభివృద్ధికి సంబంధించిన కొన్ని అంశాలపై ఆయా రాష్ట్రాల, ఆయా దేశాల ప్రధానమంత్రులతో, అధ్యక్షులతో చర్చలు జరుపుతారు.
Right, thank you Ashok.